విషయంలో కాకపోయినా టీడీపీని విపరీతంగా ప్రేమించేయడం కూడా తెలుగుదేశం పార్టీకి ఒక అలుసయ్యిందా? అందుకే వాళ్ళు 2 సీట్లు ప్రకటించేసుకోవడం ఈయన చెప్పకుండా.
అంటే తెలుగుదేశం ఇక్కడ అలుసు కాదు, వాళ్ళ యాటిట్యూడ్ ఏంటంటే బయట నుంచి పొత్తు కోసం వచ్చేటటువంటి వాళ్ళు మనకు ఒక 10 మార్కులు, అంటే మనకే 25 మార్కులు 30 మార్కులు వచ్చేస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
బయట నుంచి వచ్చేవాడి వల్ల ఒక 5 మార్కులు మనం పాస్ మార్క్ లెక్కనైతే.
హ్మ్. హ్మ్.
వీళ్ళకే పాస్ మార్క్ వచ్చేసేటట్టయితే కనుక అసలు ఇంకొక పొత్తుని గురించి ఆలోచించరు.
హ్మ్.
వీళ్ళకి పాస్ మార్క్కి ఎదురుగుండా వాడో పక్కనోడో కాపీ కోసం 2 బిట్లు చూపెట్టాలి కదా, అట్లాంటి వాళ్ళ కింద చూస్తారు కమ్యూనిస్టులనైనా బీజేపీనైనా జనసేనైనా.
హ్మ్. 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 హ్మ్.
ఆ రూట్లో చూసేటప్పుడు ఏమవుతుంది, అందులో ఈయన పదే పదే నేను సపోర్ట్ చేస్తున్నాను ఇవన్నీ మాట్లాడుతున్నప్పటికి వాళ్ళకు ధైర్యం వచ్చేసి
హ్మ్. అదే అంటున్నాను. హ్మ్. అంటే ఈయన ముందు జుట్టు ఇచ్చేసారా వాళ్ళకి?
వాళ్ళు అట్లా ఫీల్ అయ్యారు, ఈయన జుట్టిచ్చాడు అన్నటువంటి ఫీల్ అయ్యేసి ఏముంది మనం ఇస్తే తీసుకుంటాడులే.
ఫీల్ అయ్యారు. హ్మ్. హ్మ్.
ఇంకోటి వాళ్ళ ధైర్యం ఏంటంటే పవన్ కళ్యాణ్ అభ్యర్థులను ఎవరు లేరు అతని దగ్గర.
హ్మ్.
వాళ్ళే చెప్పారు కదా 10-15 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి మినిమం 10-15 కోట్లు, మ్యాక్సిమం 25-50 కోట్లు ఖర్చు పెట్టాలి.
హ్మ్.
ఎందుకంటే jagan 50 కోట్ల దాకా ఖర్చు పెడతాడు నియోజకవర్గాన్ని.
హ్మ్.
ఇక్కడ మనం మినిమం ఆ రేంజ్లో ఖర్చు పెట్టాలా.
హ్మ్.
అలా ఖర్చు పెట్టి కనీసం 10-15 వేల ఓట్లు సొంతగా ఒక వ్యక్తి సంపాదించుకునేవాడినే నువ్వు తీసుకునిరా మేము ఇస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇతను అంతాడు అడిగితే వాళ్ళు అడిగింది అది తీసుకురమ్మన్నారు.
హ్మ్. హ్మ్.
ఇతను నేను చూసుకుంటానది మీరు ఇచ్చేయండి అన్నాడు.
హ్మ్.
ఈలోపు కొంతమంది వచ్చి చేరారు, టీ టైం అతను, లేకపోతే ఇప్పుడు బాలశౌరిను వాళ్ళ అబ్బాయికి అవనిగడ్డ సీట్ అడుగుతున్నాడు, లేకపోతే గుంటూరు టీ సీట్ అడుగుతున్నాడు అని ఇట్లా రకరకాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇట్లా వస్తున్నారు. ఇప్పుడు వస్తున్నప్పుడు ఇక తనకి వస్తుంది కదా అనుకుంటే, బలం పెరుగుతుంది కదా అనుకుంటే, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీట్లు రాని వాళ్ళు చాలామంది ఉంటున్నారు.
బలం పెరుగుతుంది. హ్మ్.
వాళ్ళకి తెలుగుదేశం వైపుకి వెళ్దామంటే తెలుగుదేశం